सर ah, <laughs> <laughs> ಶ್ರೀ ಸತ್ಯಸಾಯಿ ಜಿಲ್ಲಾ ಅಟವೀ ಶಾಖಾಧಿಕಾರಿ ರವೀಂದ್ರನಾಥ ರೆಡ್ಡಿ ಸಾರು ಆದೇಶ ಮೇರೆಕು ಆ ರೇಂಜ್ ಆಪ್ಸ್ పనిచేసినటువంటి మా బీటాఫీసర్లు నిన్న రాత్రి తనిఖీ నిమిత్తము మొలకల్ చెరువు రూట్లో వెళ్ళగా మొలకల్ చెరువు రూట్లో నుంచి మన నల్ల చెరువు పెద్ద ఎల్లంపల్లె దగ్గర చెక్ చేస్తుండగా బండి ఒక బండి ఆపి వెళ్ళిపోవడం జరిగింది అది ఆ బండి దగ్గరికి పోయి చూడగా అది లాక్ చేయబడింది ఆ లాక్ను తీసి మా డ్రైవర్ సహాయంతో చూడగా లోపల పదమూడు ఎరచందను చెప్పులు చేసిన దొంగలు కనిపించినవి అవి